రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి ఆర్ఓఆర్ చట్టం నూతన చట్టం ద్వారా భూ వివాదాలకు ఆస్కారం లేకుండా ప్రభుత్వం ఆధార్ తరహాలోనే భూ కమతాలకు భూదార్ నెంబర్లను కేటాయించడం జరుగుతుందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తెలిపారు. నిర్దిష్ట గడువులోపు భూ సమస్యలు పరిష్కారం అయ్యేందుకు ఈ చట్టం ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. నిజామాబాద్ జిల్లా మక్లూరు, నందిపేట, ఆర్మూర్ మండల కేంద్రాలలో శనివారం భూభారతి చట్టంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సదస్సులకు కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ హాజరై భూభారతి చట్టంలో రైతులకు కలిగే ప్రయోజనాల గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సవివరంగా తెలియజేశారు. ఇది వరకు అమలులో ఉన్నటువంటి ధరణితో పోలిస్తే రైతులు ప్రయోజనాలే ధ్యేయంగా ప్రభుత్వం అనేక కొత్త అంశాలను పొందుపరుస్తూ భూభారతి చట్టం తెచ్చిందని అన్నారు. భూధార్ నెంబర్ కేటాయింపు వల్ల భూ ఆక్రమణలకు, అనవసర వివాదాలకు అవకాశం ఉండదని, రైతులకు వారి భూములపై పూర్తి హక్కులు, భరోసా లభిస్తుందని అన్నారు. భూముల యొక్క రికార్డుల్లోని పొరపాట్లను పరిష్కరించేందుకు ధరణిలో అవకాశం ఉండేది కాదని, ప్రస్తుతం భూభారతి చట్టం ద్వారా అలాంటి సమస్యలు పరిష్కరించుకునే వెసులుబాటు కల్పిస్తూ నూతన చట్టంలో అవకాశం కల్పించారని తెలిపారు. ఈ చట్టం అమలులోకి వచ్చిన ఏడాది కాలంలోపు దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. వాటిని తహసీల్దార్, ఆర్డీఓ స్థాయిలలో పరిశీలించి నిబంధనలకు అనుగుణంగా పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. మే, జూన్ మాసాలలో గ్రామాల వారీగా అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు ఉన్న రైతుల నుంచి ఆర్జీలు స్వీకరిస్తారని తెలిపారు. భూభారతి పోర్టల్ ద్వారా ఆన్లైన్ లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఆ ఆర్జీలను అరవై రోజుల వ్యవధిలో పరిష్కరిస్తారని సూచించారు. ఒకవేళ రైతులు సంతృప్తి చెందకపోతే కలెక్టర్ కు అప్పీల్ చేసుకోవచ్చని తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వం భూభారతి చట్టంలో రెండంచెల అప్పీలు వ్యవస్థను అందుబాటులోకి తెచ్చిందని అన్నారు.
ఇంకా సజెషన్స్ ఉంటే కూడా ఇవ్వచ్చు, సో that మేము గవర్నమెంట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మనకి రాష్ట్రంలో కూడా నాలుగు మండలాల్లో పైలట్ మోడ్లో ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సుల్ని కండక్ట్ చేస్తున్నారు. అక్కడ ఆ విలేజ్లో వచ్చే సమస్యలు, అంటే అక్కడ వస్తున్న అప్లికేషన్స్ వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలి అవి తెలిసిన తర్వాత, సో ఆ ఫోర్ మండలాల్లో వచ్చే ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా రూల్స్లో కొన్ని మోడిఫికేషన్స్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సో మీ నుంచి కూడా ఏమైనా రూల్స్లో ఏమైనా మోడిఫికేషన్స్ కానీ ఇంకా కొన్ని సజెషన్స్ ఏమైనా మీరు చేసినా కూడా వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఈరోజు ఈ అవగాహన కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేసినట్లయితే ఆ మ్యాప్ని వెరిఫై చేసి కరెక్ట్ అనుకుంటే ఆ సర్వే మ్యాప్ అనేది ఈ పట్టా పాస్ పుస్తకానికి కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వే మ్యాప్ కూడా పట్టా పాస్ పుస్తకానికి జాయిన్ చేసే విధంగా మనకి ఈ చట్టంలో అనేది సెక్షన్ టెన్ కింద ఈ ప్రొవిజన్ అనేది రూపొందించడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి సెక్షన్ నైన్లో భూధార్ అనేది కూడా కొత్త కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అంటే మనకి ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ప్రతి ఒక్క వ్యక్తికి యునిక్ నెంబర్ ఉంటుందో, అదే విధంగా రైతులు ఉన్న రైతులకు ఉన్న ల్యాండ్ పార్సిల్ కూడా ఈచ్ ల్యాండ్ పార్సిల్కి ఒక యునిక్ భూధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉన్న ఈచ్ ల్యాండ్ పార్సిల్ కూడా ఒక యునిక్ నెంబర్ అనేది ఉంటుంది. సో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నూతనంగా ఆర్ఓఆర్ చట్టాన్ని ప్రవేశపెట్టిందో, సో ఈ నూతన ఆర్ఓఆర్ చట్టానికి సంబంధించి మన జిల్లాలో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాము. మనకి ఈ రోజుతో మనకి ఇరవై రెండు మండలాల్లో ఈ అవగాహన సదస్సులు కంప్లీట్ అవుతున్నాయి. సో ఏప్రిల్ థర్టీయత్కి మనకి అన్ని మండలాల్లో కూడా మన జిల్లాలో ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఏదైతే మనకి నూతన ఆర్ఓఆర్ చట్టము మరియు దానికి సంబంధించిన రూల్స్ కూడా రైతులకి తెలియాలి. సో ఈ రూల్స్ చట్టం ప్రకారంగా ఎటువంటి వెసులుబాటు వాళ్ళకి వచ్చింది, అదేవిధంగా ఎటువంటి ప్రొవిజన్స్ అనేది వాళ్ళకున్న సమస్యలు కావచ్చు, వాటిని పరిష్కరించుకోవడానికి ఎటువంటి సలహాలు అంటే అడ్వకేట్స్ సలహాలు కానీ, అదేవిధంగా అపీల్ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి రెండంచెల అపీల్ వ్యవస్థ గురించి, అదేవిధంగా రికార్డ్స్ కూడా ఏమేమి రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు, మ్యుటేషన్ ప్రక్రియకి సంబంధించి ఇవన్నీ కూడా మనకి రైతులకి విపులంగా వివరించాలనే ఉద్దేశంతో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ రైతు నూతన చట్టానికి సంబంధించిన అవగాహన సదస్సులను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాము. ఇప్పటి వరకు ఇరవై రెండు మండలాల్లో కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశాము. రాబోయే రోజుల్లో కూడా రిమైనింగ్ మండల్స్లో కూడా ఈ అవగాహన సదస్సులు అనేది కంప్లీట్ చేసుకుంటాము. అదేవిధంగా రైతుల నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్, అదేవిధంగా వాళ్ళ నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉన్నది. సో ఏదైతే ఇక్కడ కూడా ఇష్యూస్ అనేది రైజ్ చేస్తున్నారో వాటిని కూడా మనము రెవెన్యూ సిబ్బంది ద్వారా రిజాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో జరగబోయే ప్రతి గ్రామంలో రైతు సదస్సుల్లో కూడా ప్రతి Village కూడా మనకి రెవెన్యూ సిబ్బంది వస్తారు. వాళ్ళు అక్కడ అప్లికేషన్ స్వీకరించడంతో పాటు టైం బౌండ్ మేనర్లో కూడా వాటిని రిజాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సెక్షన్ సిక్స్ కింద సాదాబైనామా క్రమబద్ధీకరణ అనేది కూడా దీంట్లో పొందుపరిచారు. సో మనకి రెండు వేల ఇరవై అక్టోబర్ నవంబర్లో ఏవైతే మనకి సాదాబైనామాలు అంటే October twelfth to November tenth వరకు సాదాబైనామాలు రిసీవ్ చేసుకున్నామో ఆ సాదాబైనామాలను కూడా పరిష్కరించేందుకు ఈ చట్టంలో మనకి సెక్షన్ సిక్స్లో పొందుపరిచారు. మనకి హైకోర్టులో ఈ స్టే ఆర్డర్ వన్స్ వికేట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా సాదాబైనామాల క్రమబద్ధీకరణ కూడా చేయడం జరుగుతుంది. అంటే మనకి దీంట్లో రివిజన్ అధికారాలు కూడా సీసీఎల్ఏకి చట్టంలో ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇలా మోసపూరితంగా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్లో పట్టా పాస్ పుస్తకాలు కావచ్చు, are endowment lands ఎక్కడైతే గవర్నమెంట్ ఇంట్రెస్ట్ ఉందో సో అక్కడ వస్తే మనకి సుమోటోగానే ఆ కేసెస్ అనేది స్వీకరించి పట్టా పాస్ పుస్తకాలు క్యాన్సిల్ చేసే పవర్స్ అనేది ఈ చట్టంలో పొందుపరిచారు.